వాడపల్లికి పోటెత్తిన భక్త జనం. రాష్ట్రం నలుమూలల నుంచి తరలివచ్చిన వేలాది భక్తులు. కిక్కిరిసిన క్యూ లైన్లు. శనివారం అనగానే గుర్తుకు వచ్చే క్షేత్రం వాడపల్లి. ఆషాడమాసం బహుళ విదియ, స్వామివారి నక్షత్రమైన శ్రవణా నక్షత్రం కలిసిన పవిత్రమైన రోజు కావడంతో నేడు వాడపల్లి క్షేత్రం భక్తజనంతో పోటెత్తింది. ఉదయం సుప్రభాత సేవ, తొలి హారతితో ప్రారంభమైన స్వామివారి సేవలు తిలకించి భక్తులు పులకితులయ్యారు. రాష్ట్రం నలుమూలల నుంచి తరలివచ్చిన వేలాది భక్తులతో క్యూలైన్లు కిక్కిరిసిపోయాయి. భక్తుల గోవింద నామస్మరణతో వాడపల్లి గ్రామం మారు మోగింది. క్యూలైన్లలో వేచి ఉన్న భక్తులకు ఆలయ సిబ్బంది తగిన ఏర్పాట్లు చేశారు. భక్తులకు మంచినీళ్ల సౌకర్యం ఏర్పాటు, ప్రదక్షిణ చేసే భక్తులకు మజ్జిగ వితరణ చేశారు. చిన్నపిల్లలకు బిస్కెట్ ప్యాకెట్లు అందించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి భక్తుడు ఎటువంటి అసౌకర్యానికి గురికాకుండా స్వామిని కన్నులారా వీక్షించే విధంగా ఏర్పాట్లు చేశారు. వాడపల్లి శ్రీ వేంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న భక్తులు ఆనందంతో తన్మయులయ్యారు. ఆలయ డిప్యూటీ కమిషనర్, ఈవో నల్లం సూర్య చక్రధర్ రావు మొత్తం ఏర్పాట్లను పర్యవేక్షించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవస్థానం కల్పించిన సౌకర్యాలపై పలువురు భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఆలయంలో వివిధ సేవలు, దర్శనం టికెట్లు, దాతలు అందించిన విరాళాల ద్వారా వివిధ రూపాల్లో మొత్తం రూ. 70 లక్షల వరకు ఆదాయం వచ్చినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్, ఈవో నల్లం సూర్య చక్రధర్ రావు తెలిపారు.
ఆపు అక్కడ ఆపు. ఏంటిది?
రావులపాలెం వాసం లోకేష్ మా సమాచార కేంద్రం నేను తప్పుపోయానని బాబు వచ్చాడు. బాబు తప్పుపోయాడంటే వాళ్ళ తల్లిదండ్రులు రాలేదని.
ఓపెన్ చేయడం తప్పు.
జనాలు స్వామిని చూసుకుంటూ వెళ్ళాలి మీరు.
జనాన్ని ఇక్కడ తీసుకొచ్చి.
అయిపోయింది దర్శనం.